tirupati గిరిపురంలో ఉన్న ప్రైవేట్ అపార్ట్మెంట్లో నివసిస్తున్న స్థానికులకు పక్కనే ఉన్నటువంటి సిమెంట్ షాపు వలన అందరికీ అనారోగ్య సమస్యలు వస్తున్నాయని, ఈ సిమెంట్ షాపును ఇక్కడ కాకుండా వేరే ఎక్కడైనా మార్చుకోమని అతనికి చెబుతూ ఉంటే వినకుండా నేను ఖాళీ చేయను, మీరు ఏమైనా చేసుకోండి అని బెదిరిస్తున్నారని అపార్ట్మెంట్ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. tirupati గిరిపురంలో ఉన్న ప్రైవేటు అపార్ట్మెంట్లో నివసిస్తున్న స్థానికులకు పక్కనే ఉన్నటువంటి సిమెంట్ షాప్ వలన అందరికీ అనారోగ్య సమస్యలు వస్తున్నాయని, ఈ సిమెంట్ షాపును ఇక్కడ కాకుండా వేరే ఎక్కడైనా మార్చుకోమని అతనికి చెబుతూ ఉంటే వినకుండా నేను ఖాళీ చేయను, మీరు ఏమైనా చేసుకోండి అని బెదిరించడమే కాకుండా షాప్ ముందర 10 నుంచి 15 మంది కుర్చీలు వేసి మరీ కూర్చోబెట్టి వచ్చిపోయే ఆడవాళ్లను కూడా కమెంట్స్ చేస్తూ అనేక బాధలకు గురి చేస్తున్నారని అన్నారు. కావున ఈ విషయం పరిశీలించి అతని మెయింటెనెన్స్ పేరుతో వసూలు చేస్తున్న డబ్బులు కూడా గతంలో కూడా లెక్కలు చూపించకుండా అతని దగ్గర పెట్టుకుని అందరినీ బెదిరించడం జరుగుతుందన్నారు. కావున అతన్ని అక్కడి నుంచి ఆ షాపు ఖాళీ చేపించి మాకు రావాల్సిన మెయింటెనెన్స్ డబ్బులు ఇప్పించాలని జాయింట్ కలెక్టర్కి విజ్ఞప్తి చేసుకోవటం జరిగింది.
tirupati నగరంలోని స్థానిక గిరిపురం నందున్నటువంటి కొండా రెసిడెన్సీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మాకున్నటువంటి ప్రధానమైన సమస్య, కొండా రెసిడెన్సీ అపార్ట్మెంట్లో ఒక అమలాపురం రాజారెడ్డి అనే అతను సిమెంట్ షాపు పెట్టి దానివల్ల ఆ సిమెంట్ దుమ్ము ధూళితో విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలు, అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్, అపార్ట్మెంట్ వాసులు అందరూ హెల్త్ ఇబ్బందులతో బాధపడుతున్నారు. కాబట్టి దయచేసి ఆ సిమెంట్ షాపును తొలగించవలసిందిగా అధికారులను, కలెక్టర్ వారిని అంతటి మేము కోరుతున్నాము. ఆ సిమెంట్ షాప్ వల్ల ప్రతిసారి ఆ లారీలు వచ్చి లోటు దింపేటప్పుడు, ఆ సిమెంట్ బస్తాలు తీసేటప్పుడు ఆ దుమ్మంతా ప్రతి ఇంటిలోకి వచ్చి దుమ్ము పేరకపోతా ఉంది. అది పొల్యూషన్ ఎక్కువ ప్రాబ్లం అయిపోయి అక్కడ ఉన్నటువంటి రాకపోకలకు ఇబ్బందులు కలుగుతూ ఉంది. సేమ్ టైం ఆయన అక్కడ కొంతమంది ఆ సంఘ విద్రోహ శక్తులను ఆ షాప్ ముందర కూర్చోబెట్టి ఆడవాళ్ళను వాళ్ళను కామెంట్ చేయడము ఇబ్బంది కలిగిస్తున్నాడు. అక్కడ ఉండే వాళ్ళు ఏదైనా మాట్లాడితే మాకు అధికార పొలిటికల్ లీడర్స్ అంతా మా వెనక ఉన్నారు, మీరు ఏమి చేయలేరు అని కొంతమంది రౌడీలను కూడా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి మమ్మల్ని అంతా అపార్ట్మెంట్ వాసులను ఇబ్బంది చేస్తున్నాడు. కాబట్టి దయచేసి ఆ మెయింటెనెన్స్ కూడా ఇవ్వకుండా అతను డబ్బులు కొన్ని లక్షల రూపాయలు అవినీతికి పాల్పడి అక్కడ స్వాహా చేసేసాడు అపార్ట్మెంట్ అసోసియేషన్ డబ్బులు కూడా. కాబట్టి దయచేసి మాకు అతని వల్ల మాకు ఇబ్బంది లేకుండా అధికారులు మాకు చేయాలని, సహాయం చేయాలని, అలాగే ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి అందరినీ కూడా మేము వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాము.